Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ టీడీపీ ఎమ్మెల్యే ఈ ఒక్కసారికి చాలు అనుకుంటున్నారట. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు పెద్దలు. ఈ సామెత అందరికంటే చాలా బాగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి అర్థమైనట్లుగా ఉంది. ఏదో జీవితానికి ఒక్కసారి ఎమ్మెల్యే పదవి దక్కింది, ఇదే పదవి మళ్లీ దక్కుతుందనే గ్యారంటీ కూడా లేదు. కాబట్టి ఈ పదవి చేతిలో ఉండగానే రాబోయే అనేక తరాలకు సరిపడా వెనకేసుకోవాలని ఆయన ఆలోచిస్తున్నట్టుగా ఉంది. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోనే రోజు లక్షల కొద్దీ టార్గెట్లు నిర్ణయించి వసూళ్ల పర్వం నిరాటంకంగా నడిపిస్తున్న ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ ఎమ్మెల్యే ఇప్పుడు తన నియోజకవర్గ పరిధిలో కోట్ల విలువ చేసే ఏకంగా 125 ఎకరాల అటవీ భూముల మీదనే కన్నేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం పరిధిలో రక్షిత అటవీ భూమికి రెవెన్యూ అధికారులు పొరపాటుగా డీకేటీ పట్టాలు ఇచ్చేశారు. వాటిని సర్వే చేయడానికి గతంలో హైకోర్టు తీర్పు కూడా వచ్చింది. ఆ సర్వేలో అటవీ భూమి అని తేలింది. ఇప్పుడు వెనక్కి తీసుకునే ప్రయత్నాలను రెవెన్యూ వారు జాగు చేస్తున్నారు. అక్కడ చెట్లు నాటించడానికి అధికారులు ప్రయత్నిస్తూ ఉండగా ఆ స్థలం మాత్రమే వదిలేసి ఏమైనా చేసుకోవాలని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి బెదిరిస్తున్నట్లుగా సమాచారం. అలా కుదరదని చెబుతున్న అధికారులతో మిమ్మల్ని బదిలీ చేయించైనా తన పంతం నెగ్గించుకుంటామంటూ ఎమ్మెల్యే బెదిరిస్తుండడం విశేషం. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే bojjala sudheer reddy అరాచక పర్వానికి అంతే లేకుండా పోతున్నదని స్థానికులు అంటున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయానికి ఇప్పటిదాకా ట్రస్ట్ బోర్డు నియామకం కూడా జరగలేదు. ఆలయానికి చైర్మన్ వస్తే అక్కడ తన పెత్తనానికి గండి పడుతుందని, మరో అధికార కేంద్రం తయారవుతుందని సుధీర్ ఆలోచిస్తున్నట్టు ఆరోపణలున్నాయి. ఆలయం కాంట్రాక్టర్ల నుంచి ప్రతిరోజు కొన్ని లక్షల రూపాయల వంతున వసూళ్లకు పాల్పడుతున్నట్టుగా కూడా ఆరోపణలున్నాయి. ఆలయం పరిధిలో గత ఏడాదిలోనే రకరకాల నిర్మాణ పనులు చేశారు. 25 లక్షలు కూడా ఖర్చు కాని పనులకు 1.5 కోటి వంతున బిల్లులు చేసి ఎమ్మెల్యే కాజేశారనే ఆరోపణలు స్థానికంగా ఉన్నాయి. ఎమ్మెల్యే పనితీరు మీద, దందాల మీద స్థానిక పార్టీ కార్యకర్తల్లోనే తీవ్రమైన అసంతృప్తి ఉంది. సుధీర్ తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఇదే నియోజకవర్గం నుంచి చాలాసార్లు గెలిచారు. ఇంత ఘోరంగా లోకల్గా చెడ్డ పేరు తెచ్చుకోలేదని, అలాంటిది సుధీర్ ఒక్క ఛాన్స్ రాగానే దోచుకోవడం ప్రారంభించారని, వన్ టైం ఎమ్మెల్యేగా మిగిలిపోతారని సొంత పార్టీ వారే అంటున్నారు. మరి పార్టీ పరువు తీస్తున్న ఇలాంటి దందాల ఎమ్మెల్యేల గురించి chandrababu naidu ఎన్నటికి పట్టించుకోరా?